తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు దంచి కొడుతున్నాయి. మరో ఐదు రోజుల పాటు కుండపోత వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. అవసరమైతే తప్ప బయటకు రావద్దంటూ వార్నింగ్ ఇచ్చింది వాతావరణ శాఖ.
బంగాళాఖాతంలో ఏర్పడిన ఆవర్తనం ద్రోణి ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో పలుచోట్ల భారీ వర్షాలు కురుస్తున్నాయి. తెలంగాణలో ఐదారు రోజుల పాటు వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని తెలిపింది. ఇవాళ వికారాబాద్, సంగారెడ్డి, మహబూబ్ నగర్, నాగర్ కర్నూల్, వనపర్తి, నారాయణపేట, జోగులాంబ గద్వాల్ జిల్లాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురుస్తాయని పేర్కొంది. రేపు ఆదిలాబాద్, కొమరం భీం ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, సూర్యాపేట జిల్లాల్లో అక్కడక్కడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. ఈ మేరకు ఐదు రోజుల పాటు ఆయా జిల్లాల్లో ఎల్లో అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ. ఇక తెలంగాణలో శుక్రవారం భారీ వర్షపాతం నమోదైంది. కరీంనగర్, కామారెడ్డి, సిద్దిపేట, మెదక్, రంగారెడ్డి జిల్లాల్లో భారీ వర్షాలు నమోదయ్యాయి. కరీంనగర్ జిల్లా చొప్పదండిలో పదిహేడు పాయింట్ ఒకటి సెంటీమీటర్ వర్షపాతం నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. అలాగే మెదక్లో పన్నెండు పాయింట్ తొమ్మిది సెంటీమీటర్లు, భూపాలపల్లిలో పది పాయింట్ తొమ్మిది సెంటీమీటర్లు, కామారెడ్డి జిల్లాలో పది పాయింట్ ఎనిమిది సెంటీమీటర్లు, సిద్దిపేట జిల్లాలో పది పాయింట్ ఒకటి సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. జడ్చర్ల పట్టణంలో కురిసిన కుండపోత వానకు రోడ్లు చెరువులను తలపిస్తున్నాయి. భారీ వర్షంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ఇక జగిత్యాల జిల్లాలో పలుచోట్ల కురిసిన భారీ వర్షానికి కొడిమ్యాల మండలంలో వాగులు ఉప్పొంగాయి. కోనాపూర్, సూరంపేట గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. మెదక్ రోడ్లు చెరువులను తలపించగా కామారెడ్డిలో ఇళ్లల్లో నీళ్లు చేరాయి. ఇక హైదరాబాద్లో మరోసారి కుండపోత వర్షం భీభత్సం క్రియేట్ చేసింది. దంచికొట్టిన వానతో హైదరాబాద్ వ్యాప్తంగా ట్రాఫిక్ జామ్ అయింది. రోడ్లపై భారీగా వర్షపు నీరు నిలవడంతో వాహనదారులు ఇబ్బందులు పడ్డారు. IT కారిడార్లోని ఐకియా సర్కిల్లో మరోసారి కిలోమీటర్ల కొద్దీ వాహనాలు నిలిచిపోయాయి. పంజాగుట్ట, హైటెక్ సిటీ, జేఎన్టీయూ ఫ్లైఓవర్లు వాహనాలతో నిండిపోయాయి. అటు భారీ వర్షంతో అప్రమత్తమైన జీహెచ్ఎంసీ సిబ్బంది సహాయక చర్యలు చేపట్టడంతో నగరవాసులు ఊపిరి పీల్చుకున్నారు. భారీ వర్షంతో ఏపీలోని పలు ప్రాంతాల్లో వాగులు ఉప్పొంగుతున్నాయి. దాంతో పార్వతీపురం మన్యం జిల్లాలో విషాదం చోటు చేసుకుంది. పాచిపెంట మండలం సరాయి వలసలో ఒట్టిగెడ్డ వాగు ప్రవాహం ఒక్కసారిగా పెరగడంతో ఇద్దరు గల్లంతయ్యారు. కర్నూలు జిల్లాలో తుంగభద్ర చుట్టుపక్కల ప్రాంతాలను భయపెడుతోంది. కడప జిల్లా పులివెందులలో ఎడతెరిపి లేకుండా భారీ వర్షం కురుస్తోంది. రోడ్లన్నీ జలమయమయ్యాయి. భారీ వర్షాల నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు.